హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వాక్యము. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. ఎవరిని ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు దేవుడు వాక్యం అంటే, నీతిమంతులను ఆయన ఆశీర్వదించువాడు. నీతిగా బ్రతుకుతున్నావా? నీతిగా బ్రతుకుతే లోకం నిన్నేం ఆశీర్వదించదు, దీవించదు. నీతిగా బ్రతుకుతే అందరికీ మరి బాధ. నీతిగా బ్రతికినప్పుడు అందరు నిన్ను బయట పెట్టేస్తారు, నిన్ను కలుపుకోరు. నీ నీ నీతి లోకంలో పనికిరాదు. కానీ అదే నీతిని దేవుడు నిన్ను చూస్తాడు. అదే నీతి ద్వారానే నువ్వు దేవుని ద్వారా ఆశీర్వదించబడతావు. అదే నీతి వల్లనే నువ్వు దేవుని యొక్క కృపను పొందుకుంటావు. అదే నీతి వల్ల ఆయన దయతో నిన్ను కప్పుతాడు. అదే నీతి వల్ల నిన్ను దేవుడు ఆకాశమందుండి చూసి నిన్ను అన్ని విషయాల్లో కాపుదలను, కృపను కుమ్మరిస్తాడు. మనము ఆదికాండంలో నోవాహును చూసినప్పుడు, ఈ తరంలో నీవు నీతిమంతుడవుగాను నిందారహితుడుగాను ఉన్నావు నోవాహు అని దేవుడు ఆకాశమందుండి నోవాహుతో మాట్లాడుతున్నాడు. అంటే చూసినాడు దేవుడు, చూసినాడు దేవుడు, చూస్తున్న దేవుడు ఆయన. నీతిమంతులను ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆశీర్వాదము అంటే మనకు మీ మీరు ఏమనుకుంటారు? ఆశీర్వాదం అంటే ఒక ఇల్లు, ఒక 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 వాహనము, ఒక ఉద్యోగము, గర్భఫలాలు, ఇవే ఆశీర్వాదంగా చూస్తారు. కానీ వాక్యములోకి లోతుగా తొంగి చూస్తే యాకోబు తన మామ అయిన లాబాను నుండి వచ్చేటప్పుడు ఆయన ఒక చోట ప్రార్థన చేస్తాడు. పెనుయేలు అనే ప్రా పెనుయేలు అనే చోట ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు? నన్ను ఆశీర్వదిస్తే కానీ తప్ప నేను నిన్ను విడిచిపెట్టనని. మరి ఏదైనా ఆయనకు కొదవ ఉందా ఆశీర్వాదము? మీరు ఆలోచిస్తున్నట్టుగా లోక సంబంధమైనది ఏ కొదవ లేదు ఆయనకి. ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, గర్భఫలం ఉంది, భార్యలు ఉన్నారు, మరి గొర్రెలు గొర్రెలు గొడ్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవి గొర్రెల మందలు అవన్నీ వేసుకొని నడుచుకుంటూ వస్తున్నాడు, ప్రయాణం చేస్తూ వస్తున్నాడు. ఈ లోక సంబంధమైన ఆ ఆశీర్వాదం అనుకునే మీరు అనుకునే ఆశీర్వాదం అన్నీ ఉన్నాయి ఆయనకి. ఆస్తి ఉంది, పిల్లలు ఉన్నారు, మరి భార్యలు ఉన్నారు, అన్ని విధాలుగా వృద్ధి చెందినవాడుగా ఉన్నాడు. అయినా కానీ ఆయన ప్రార్థన ఏంటంటే, నువ్వు ఆశీర్వదిస్తే కానీ మేము నేను నిన్ను విడిచిపెట్టను అంటాడు. నువ్వు ఆశీర్వదిస్తే కానీ నిన్ను వదిలిపెట్టనని పోరాడతాడు. అప్పుడు దేవుడు నీ పేరేంటి అని చెప్పినప్పుడు నా పేరు యాకోబు అంటే, లేదు నీ పేరు ఇప్పటి నుండి ఇశ్రాయేలుగా మార్చబడుతుంది ఇంకా అని చెప్పేసి ఆయన ఇంతకీ ఏంటి ఆశీర్వాదం అంటే పేరు మార్చబడ్డం కాదు, కానీ అక్కడ ఆయన పడుతున్నటువంటి ఆ అంతరంగంలో ఉన్న బాధ వేదన ఏంటంటే, వా అన్న ఏశావు చంపటానికి బయలుదేరి వస్తున్నాడని తెలిసి ఇక చచ్చిపోతానేమో, మరణమైతానేమో అని దేవుని సన్నిధిలో పెనుగులాడుతూ ఉన్నాడు, ప్రార్థిస్తున్నాడు, విడిచిపెట్టక పాదాలు దేవుని పాదాలు పట్టుకున్నాడు. అప్పుడు దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు. ఏం ఆశీర్వాదం అంటే మరణము నుండి తప్పిస్తున్నా నేను నిన్ను అని ఆశీర్వదించాడు. మరణం నుండి తప్పించబడ్డమే ఆశీర్వాదం. నీ మరణం నుండి తప్పించేటువంటి ఒక స్వభావము నీలో ఏంటి అంటే నీతి కలిగి బ్రతకటం. నీతి కలిగి బ్రతికితే మరణం నుండి తప్పించబడతావు. నీతిమంతులను ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదు. నీతిమంతులను ఆయన హెచ్చించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మరణం నుండి తప్పించే దేవుడు. అది కాక మరణం అంటే మనకి రెండు రకాల మరణాలు మనం చూస్తాం. శరీర సంబంధమైన మరణం, ఆత్మ సంబంధమైన మరణం. ఆ నిత్య మరణములో నుండి ఆయన తప్పించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నీతిగా బ్రతకండి, దేవుని ఆశీర్వాదం పొందండి. నీతిగా బ్రతకండి, ఆయన దయతో కేడెంతో కప్పబడండి. ఆయన నామాన్ని ప్రేమిస్తూ ఆయన సన్నిధిలో ఉల్లసించండి, ఆయన సన్నిధిలో సంతోషించండి, ఆనందించండి. మరలా చెప్పుదును, మీరు ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. ఏ ఆనందం? ప్రభువులో వర్ధిల్లడమే ఆనందం, ప్రభుతో సహవాసమే ఆనందం, ప్రభు ప్రభు వాక్యము ద్వారా ఆదరించబడ్డమే ఆనందం కదా. ప్రతి సమస్యకు ఆయన దగ్గరనే కదా పరిష్కారం. ఆ పరిష్కారం దొరికినప్పుడు ఒక ఆనందం. అటువంటి గొప్ప దేవుడు అంటున్నాడు, విడిచిపెట్టక ఆయన మార్గంలో ప్రతి విషయాల్లో ముందుకు సాగండి. రాకడకై దే యేసుక్రీస్తు వారి రాకడకై సిద్ధపడండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ మాటలన్నీ దేవుడు మీ హృదయంలో ఫలింపజేయను గాక, నాటి ఫలింపజేయను గాక. ప్రార్థించుకుందాం. ప్రభువా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇచ్చండి, బలపరచండి, భద్రపరచండి, ఆత్మలు ఫలింపచేయండి తండ్రి. అయ్యా, నిన్ను విడిచిపెట్టేవారు గాక, నీ కొరకై బ్రతికేవారుగా నాయన, నీ నీతిగా బ్రతికేవారుగా అయ్యా నీ సన్నిధిలో వర్ధిల్లే కృప ప్రతి బిడ్డకు దయచేయమని, ప్రతి బిడ్డ రాకడకై సిద్ధపడే కృప భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.